అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో మొబైల్తో సమస్యలు పార్ట్ 1లో కంటి ప్రాబ్లమ్స్, అంటే మొబైల్ అతిగా చూడడం వల్ల కంటికి సంబంధించి ఏ ఏ జబ్బులు వచ్చే అవకాశం ఉంది అనేది, పిల్లల్లో వచ్చే అవకాశం ఉంది అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మొబైల్తో అతిగా వాడడం వల్ల మానసికంగా ఏ ఏ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. యాక్చువల్గా మొబైల్తో శారీరకమైన వేరే సమస్యలు కూడా వస్తాయి, కంటికి సంబంధించినవి కాక. కానీ ముందు మానసికమైన సమస్యలు అర్థం చేసుకుంటే అప్పుడు ఆ శారీరకమైన సమస్యలు ఎందుకు వస్తాయో అర్థమవుతుంది. సో మానసికంగా ఏ ఏ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది? జనరల్గా చిన్నపిల్లలు మొబైల్కి అడిక్ట్ అయిపోతే, ముఖ్యంగా చాలా చిన్న వయసులో అడిక్ట్ అయిపోతే, ఇప్పుడు అందరూ వినే ఉంటారు, the latest కామన్గా ఇప్పుడు అందరూ వింటున్న ప్రాబ్లం ఆటిజం. అంటే మొబైల్కి అడిక్ట్ అయిపోవడం, అందులోనే ఉండిపోవడం, బయట ప్రపంచాన్ని పట్టించుకోకపోవడం, తల్లిదండ్రులను కూడా పట్టించుకోకుండా ఒక ప్రపంచంలో, వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉండిపోవడాన్ని ఆటిజం అంటారు. ఈ ఆటిజం అనే సమస్య గురించి నేను ఇంతకుముందు డీటెయిల్డ్గా ఒక వీడియో చేశాను, అది చూడొచ్చు, అర్థమవుతుంది. కాకపోతే ఆటిజం కాక మరి ఇంకా ఏ ఏ సమస్యలు మొబైల్ వల్ల వచ్చే అవకాశం ఉంటుంది? మానసికంగా చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లల్లో ఒక్కోసారి ఈ మొబైల్ అతిగా చూడడం వల్ల ఒక టైప్ ఆఫ్ హైపర్ యాక్టివిటీ వచ్చే అవకాశం ఉంటుంది. హైపర్ యాక్టివిటీ అంటే అతిగా అల్లరి చేయడం ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది. మొండితనం అంటే చెప్పిన మాట వినకపోవడం. ముఖ్యంగా 2, 3, 4 సంవత్సరాల పిల్లలు అతిగా మొబైల్కి అడిక్ట్ అయితే విపరీతమైన మొండితనం వచ్చే అవకాశం ఉంటుంది, ఏమాత్రం చెప్పిన మాట వినకుండా. అండ్ ఒకవేళ వాళ్ళు చెప్పింది మనం వినకపోతే తల కొట్టుకోవడం, తల నేలకేసి కొట్టుకోవడం, గోడకేసి కొట్టుకోవడం, ఇంట్లో ఏమైనా వస్తువులు ఉంటే పగలగొట్టడం, ఇలాంటి మొండితనం. అప్పుడు మనం అది తెలుసుకోకుండా, మొబైల్ వల్ల అని తెలుసుకోకుండా ఏదో మొండితనం, ఏదో చిన్నతనం అని వాళ్ళు చెప్పిందల్లా మనం విని, అంటే ఏదైనా అంటే తల కొట్టుకుంటాడని ఏమీ అనకుండా పెంచితే అది మరింత పెరుగుతుంది. సో ఇది ఒక type of hyper activity and behaviour and విపరీతమైన మొండితనం, ఇది వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాక కొంచెం పెద్ద పిల్లల్లో ఇది గ్రాడ్యువల్గా టెంపర్ టాంట్రమ్స్ అనే ఒక ప్రాబ్లం కింద మారే అవకాశం ఉంటుంది. ఇదే కొంచెం ఇంకొంచెం హై లెవెల్ అనమాట. కొంచెం టెంపర్ టాంట్రమ్స్, విపరీతమైన కోపము, విపరీతమైన అల్లరి, ఏమాత్రం చెప్పిన మాట వినకపోవడం, అసలు ఎవరు చెప్పిన మాట వినకపోవడం, వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుగా ఉండడం అనేది టెంపర్ టాంట్రమ్స్. దాని తర్వాత తర్వాత ఇంకా ఇంకా పెరిగి ఆ స్టేజ్కి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత కాస్త చదువులో పడ్డాక, అంటే 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు వచ్చి చదువులో పడ్డాక అప్పటికి మొబైల్ అతిగా చూస్తూ ఉంటే ఇక అప్పుడు వాళ్ళకి చదువు మీద ధ్యాస తగ్గిపోవడం, మెమరీ తగ్గిపోవడం, ఏది గుర్తుపెట్టుకోలేకపోవడం, వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేకపోవడం. అంటే ఉదాహరణకి ఆ ఫోన్ చూసి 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 బ్రెయిన్లో ఖాళీ లేదు వేరే విషయాలు గుర్తుపెట్టుకోవడానికి. సో మెమరీ, ఇది లెర్నింగ్ స్కిల్స్ డ్యామేజ్ కావడం, కాగ్నిటివ్ స్కిల్స్ డ్యామేజ్ కావడం, అంటే ఏది పెద్దగా నేర్చుకోలేకపోవడం, కొత్త కొత్త విషయాల మీద ధ్యాస పెట్టలేకపోవడం, కొత్త కొత్త విషయాలు నేర్చుకోలేకపోవడం, ఇలాంటివన్నీ నెక్స్ట్ నెక్స్ట్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత స్లీప్ డిస్టర్బెన్సెస్ వస్తాయి. అతిగా మొబైల్ చూడడం వల్ల నిద్ర పట్టకపోవడం అనేది వస్తుంది. దానికి వేరే కారణం ఉంటుంది, అది మరో వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. బట్ నిద్ర పట్టకపోవడం వల్ల లేచాక పగలంతా నిద్రగా ఉండడం వల్ల దేని మీద సరిగ్గా దృష్టి పెట్టలేకపోవడం, అంటే రాత్రిపూట నిద్రపోవాల్సిన టైంలో నిద్ర పట్టలేదు, సో పగలంతా మత్తు మత్తుగా అలసటగా నిద్ర లేకపోవడంగా ఉంటుంది. కాబట్టి దానివల్ల ఏది సరిగ్గా నేర్చుకోలేకపోవడం, దానివల్ల ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్లోకి స్ట్రెస్ ఫీల్ కావడం, చిన్న చిన్న వాటికి స్ట్రెస్ ఫీల్ కావడం, డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం. ఈవెన్ 5 నుంచి 10 ఏళ్ళు వచ్చేసరికి పిల్లలు డిప్రెసివ్గా చివరికి మానసిక వైద్యుల దగ్గరకి వెళ్ళి డిప్రెషన్కి ట్రీట్మెంట్ తీసుకోవడం, ఈవెన్ విపరీతమైన మొబైల్ అడిక్షన్ సంవత్సరాల తరబడి కంటిన్యూ అయితే severe depression, even suicidal tendencies కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అది వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకనే కాస్త జాగ్రత్త పడాలి. సో కేవలం చిన్న వయసులో అని కాదు, ఏ వయసులో 10-12 ఏళ్ల వరకు పిల్లలతో మొబైల్ తోటి జాగ్రత్తగానే ఉండాలి. ఇన్ని రకాల మానసికమైన సమస్యలు వాళ్ళ వయసును బట్టి వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. చదువులో వెనకబడిపోయే అవకాశం ఉంటుంది. అంటే మనం కేవలం ఏమనుకుంటామంటే చదువులో వెనకబడిపోవడం అంటే ఫోన్ చూసే టైం వేస్ట్ వల్ల చదువుకోవడానికి టైం కుదరట్లేదేమో, అందుకని చదువులో వెనకబడుతుంది అది అనుకుంటాం. కానీ అది కాదు. మొబైల్ వల్ల వచ్చే మానసిక సమస్యల వల్ల మెమరీ తగ్గిపోవడం, గుర్తుపెట్టుకునే శక్తి తగ్గిపోవడం, చదువు మీద ఒక టైప్ ఆఫ్ ఆ కాగ్నిటివ్ స్కిల్స్ లేదా లెర్నింగ్ స్కిల్స్ తగ్గిపోవడం వల్ల చదివినది మనసుకి ఎక్కని పరిస్థితి వస్తుంది. అందుకని కేవలం టైం వేస్ట్ ఒకటే పాయింట్ కాదు ఇక్కడ. మొబైల్ వల్ల ఈ లెర్నింగ్ స్కిల్సే తగ్గిపోతాయి. అండ్ ఒకవేళ చదివినా గుర్తుపెట్టుకోలేని పరిస్థితి వస్తుంది. సో అందుకని ఇవన్నీ పెద్ద పెద్ద మానసికమైన సమస్యలు. సో అందుకే మొబైల్ తోటి పిల్లల విషయంలో మొబైల్ వాడకం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరొక వీడియోలో మనం శారీరకమైన సమస్యలు అంటే కంటి సమస్యలు తెలుసుకున్నాం. ఈ వీడియోలో మానసికమైన సమస్యలు తెలుసుకున్నాం. సో కంటి సమస్యలు కాకుండా మరి ఇంకేం మానసిక శారీరకమైన సమస్యలు మొబైల్ వల్ల రావచ్చో మరో వీడియోలో తెలుసుకుందాం. Thank you.